హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. గతంలో ఒక వైరస్ వల్ల ప్రపంచం అంతా కూడా బాధపడి, భయపడి, ప్రాణాలను విడిచి అస్తవ్యస్తమైనటువంటి సందర్భాలు ఎన్నో చూసాం. ప్రతి ఒక్కరి కూడా వ్యక్తిగత జీవితం అనేది చిన్న భిన్నం చేసి కూడా వదిలిపెట్టిన దాఖలాలు మనం చూసాం. అయితే ఇప్పుడు మరొక వైరస్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆల్రెడీ చైనా కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే చైనాలో ఆల్రెడీ స్టార్ట్ అయ్యి హాస్పిటల్స్ ఫుల్ అయినట్టుగా మరొకసారి తన సత్తా చాటేందుకు విజృంభించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అసలు ఆ వైరస్ ఏంటి, మళ్ళీ జీవితాలకి అలాంటి సందర్భం ఎదురైతే తలుచుకుంటేనే ప్రాణాలు వదిలేసే అలాంటి సందర్భాలు అయితే ప్రస్తుతం ఉన్నాయి. సో దాని గురించి మాట్లాడదాం. సార్తో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రస్తుతం మరొక వైరస్ ప్రపంచానికి దాని టేస్ట్ చూపించేందుకు రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇంకా అరాకొర అలా అలా ఏదో జీవితాన్ని వెళ్ళదీద్దాం అనుకునే వాళ్ళని కూడా కంప్లీట్గా నాశనం చేయడానికి ఎవరైతే 50% జాగ్రత్తగా ఉండి సేఫ్గా ఉందాం అని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా కంప్లీట్గా నేలమట్టం చేయడానికి, ప్రపంచాన్ని భూస్థాపితం చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఆ వైరస్ ఏంటి, ఆ వార్తలు ఏంటి?
ఇది ఒక బయోవార్ అండి. అది బయోవార్ అని ఎందుకు అంటున్నానంటే, కరోనా కూడా వాళ్ళు అంటే మీకు బాగా అర్థం అవ్వాలి అంటే మీకనే కాదు, జనరల్గా దీని గురించి సబ్జెక్ట్ లేని వాళ్ళకి అర్థమయ్యేది ఏంటి, నేను ఎలా అర్థం చేసుకున్నాను అంటే, మీరు దశావతారం సినిమా చూసారో లేదు, అక్కడ దశావతారం సినిమాలో ఒక మంచి కాన్సెప్ట్తో చూపించారు. కాకపోతే అది డెప్త్గా చాలామందికి అర్థం కాలేదు. అందులో రెండు కాన్సెప్ట్లు ఉంటాయి. ఒకటి, ఒక రకమైన వైరస్కి సంబంధించిన డెవలప్ చేయడానికి చూస్తారు, దాన్ని ఆ వైరస్ని ఆ కోతి మింగేసి చనిపోతుంది. ఇంకోటి కొంచెం పెద్ద అలాంటిదే ఇంకొంచెం పెద్దగా డివైజ్లో పెట్టి బాంబు రూపంలోనో ఏదో చూపించే అడుగు ప్రయత్నం చేస్తే దానికి ఉప్పు సాల్ట్తో క్లోజ్ చేస్తేనే లేదా లవణంతో కూడిన వాటర్ వేస్తేనే అది కంట్రోల్ అవుతుంది అనేలాగా పెట్టారు. అందులో పెడుతూ భగవంతుడు సునామీ రూపంలో తీసుకొచ్చి సుమారుగా ఒక 40 కోట్ల మందో లేకపోతే 10 కోట్ల మందో చనిపోతారన్న దాని మీద కేవలం 1 లక్ష 2 లక్షల మంది పోయేలాగా భగవంతుడు సృష్టిలో కర్మ సిద్ధాంతం ఏదో చెప్పి అలా తక్కువగా పోయేలాగా చేశాడు. అందుకే సునామీ రూపంలో వచ్చి దాన్ని కంట్రోల్ అయ్యింది అన్నట్టుగా ఒక జరిగిన స్టోరీకి ఇట్లా లింకప్ చేసుకుంటూ రాసుకున్న స్టోరీ దశావతారం.
అవి కూడా అంతే కదా, కావాలని ఐ మూవీలో
అది మరీ టూ మచ్ లేండి, అది మెడికల్లో కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడతారు, చేయొచ్చు అది.
అంటే చేయాలంటే ఒక మనిషిని ఎట్లయినా చేయొచ్చు.
సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే బయోవార్నికి తెరలేపిన చైనా అనేది చాలామంది ప్రపంచ దేశ అధ్యక్షులు కూడా చైనా ముందు చైనాకు వెళ్ళి ఎంక్వైరీ చేయాలి, అక్కడికి వెళ్తే తెలుస్తుంది అన్నట్టుగా అనుకున్నారు. దానికి అక్కడ బీజింగో ఎక్కడో ఆ ల్యాబ్స్లో ఒక వైరస్ బయటకు వచ్చింది వాళ్ళు చేస్తున్న టెస్టుల్లో. దాన్ని జనరల్గా ఎక్కువగా కుందేళ్లు, ఎలుకలు వీటి మీద టెస్ట్ చేస్తుంటారు. ఎందుకంటే వాటికి యొక్క జీవన ప్రమాణ రేటు కూడా తక్కువ కాబట్టి త్వరగా వాళ్ళ నుంచి వాటికి ఇంజెక్ట్ చేసేటప్పుడు లేదంటే వాటికి ఎక్కించేటప్పుడు వాటి శరీరంలో ఒక మార్పులు కానీ లేదంటే వాటికి వచ్చే డిసీజెస్లో మార్పుని ఇమీడియట్గా గమనించడానికి ఈజీగా ఉంటుందని ఎక్కువగా ఎలుకల్ని లేదా కుందేల్ని వాటిని ఉపయోగించుకుంటారట. సో ఇక్కడ కూడా కరోనా వైరస్ ఎట్లాగే ఎప్పటి నుంచో ల్యాబ్లో నడుస్తున్నది, అది మొత్తానికి ఎక్కడ లీక్ అయిందో లేదంటే ఫుల్ షూట్గా వెళ్ళినప్పుడు వాడు షూట్తో పాటు బయటకు రావడం ఏదో జరిగింది. ఆ వైరస్ కాస్త ఒక ఎవరైతే ల్యాబ్లో టెస్ట్ చేసి ఇట్లా చేస్తారో ఒక డాక్టర్కే సోకి 2019 డిసెంబర్లో ఆయన చనిపోయాడు. ఆ డాక్టర్ సోకిన తర్వాత చనిపోయడం మనకు అప్పట్లోనే ఒక వార్తగా ఇలాగే ఇప్పుడు చైనా మళ్ళీ చైనాలో ఏదైతే వస్తుందన్నారో ఇలాంటి వార్తే వచ్చింది, కానీ ఎవరు సీరియస్గా తీసుకోలేదు.
ఓ,
ఫిబ్రవరికి వచ్చేసరికి అది మితిమీరుతోంది, ప్రమాదంగా ఉంది. చైనాలో దాన్ని ఏమంటారు, డేంజర్ బెల్స్ మోగాయి, భయంకర గంటలు మోగాయి, దానివల్ల ప్రమాదం అంచున ఉంది అన్నట్టుగా అంది.
అంతుపట్టని రోగం అని.
రోగం అంటే ముందే కానీ దానికి కొంచెం అడ్వాన్స్డ్గా ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంలో మనకి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మన కేంద్ర ప్రభుత్వానికి హింట్స్ కూడా వచ్చాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పడం కానీ ఆరోగ్య సంస్థ వాళ్ళు కూడా ప్రకటించలేదు, కానీ మన దగ్గర ఉన్నట్టు కొంతమంది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి చూశారు. సో ఇంకా అది తీవ్రంత పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మనం ఎక్కడెక్కడ కట్టడి చేయాలని చెప్పి మార్చి 22 అనుకుంటా కదా, 22 నుంచి కంప్లీట్ లాక్డౌన్ చేసేసారు, ఎక్కడ వాళ్ళు అక్కడ స్తంభించి అలా చేసి మొత్తానికి దాన్ని కంట్రోల్ చేయగలిగారు.
21, 22.
కాకపోతే ఈ లోపల అది విస్తరించాల్సింది విస్తరించేసింది. మన యొక్క ఆహారపు అలవాట్లు, మన దగ్గర ఉండే ఉష్ణోగ్రత పరిస్థితి లేదా ఉష్ణోగ్రత పరిస్థితులు, లేదంటే మన దగ్గర ఉండే వాతావరణంలో అలవాటైన నేపథ్యం, ఆహారపు అలవాట్లు, లేదంటే మన ఆహారపు అలవాట్ల వల్ల వచ్చిన మనకి ఉండే దాన్ని ఏమంటారు రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్, దానివల్ల కూడా మన వాళ్ళు చాలామంది సర్వైవ్ అవ్వగలిగారు. కేవలం అంటే నేను విన్నది నాకు అనిపించింది మాత్రం ఫస్ట్ వేవ్ కాకుండా సెకండ్ వేవ్ 2021 ఆల్మోస్ట్ ఆల్ ఫిబ్రవరి మార్చి నుంచి మరలా స్టార్ట్ అయింది సెకండ్ వేవ్. ఆ సెకండ్ వేవ్లో మాత్రం చాలామంది చనిపోయారు. ఆల్మోస్ట్ ఆల్ ఇంటికి ఒకరు చనిపోయారు. భారతదేశంలో ఉన్న మా ఫ్యామిలీలో కూడా మా బాబాయ్ ఒకరు చనిపోవడం జరిగింది. అంటే అక్కడ నాకు బాగా అబ్జర్వ్ చేసి తెలిసింది ఏంటంటే భయం వల్లే చాలామంది చనిపోయారు.
ఎస్, ఫోబియా, ఇన్ఫీరియారిటీ, ఏమైపోతుందో అట్లా.
ఫస్ట్ థింగ్ అది. అంటే ఎస్, ఫోబియా కరెక్ట్. అదేంటంటే దాన్ని ఏమంటారు, దెయ్యం కన్నా భయం చాలా చెడ్డదే అన్నట్టుగా రోగం కన్నా భయం చాలా చెడ్డది. సో ఇప్పుడు సోకాల్డ్ క్యాన్సర్ అటాక్ అయినప్పుడు కూడా చాలామంది, ఇప్పుడు ఆర్పి పట్నాయక్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు, చూసే ఉంటారు, మా ఫాదర్ అంతవరకు బాగున్నారండి, అతనికి ఎట్లా అయ్యి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఎక్కువ రోజులు బతకలేదు, స్టార్ట్ చేసుకున్న ఉన్న బతికే వాళ్ళేమో. అంటే ఆ రేడియేషన్ ఎఫెక్టు, ఆ హై హీట్ జనరేట్ చేసి పెట్టడము, అట్లా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నిజంగా మనిషికి మానసిక ఆనందమే అసలైన ఆనందం. మనిషికి తనలో ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో పాము దూరిందండి, మనకు తెలియదు ఆ విషయం, బట్ బెడ్రూమ్లో పడుకుని పోతాం హ్యాపీగా, తెలియదు కాబట్టి.
ధైర్యంగా ఉంటాం, ధైర్యంగా.
పాము దూరిందని తెలిస్తే నిజంగా దూరిందో వెళ్ళిందో తెలియదు, కానీ ఇంకా బెడ్రూమ్లో అన్ని తలుపులేసి పడుకున్నా కూడా పాము దూరిందంట, పాము ఇక్కడ వచ్చేస్తుందా, కరిచేస్తుందా, ఈ భయంతో వాడు పడుకోడు. మీకు అర్థమవుతుందా? సో అట్లాంటి భయభ్రాంతులకు కూడా కొంత లోన్ చేశారు. బట్ ఓవరాల్గా చూస్తే దానికి కొన్ని వ్యాక్సిన్లు కనుక్కున్నారు. వ్యాక్సిన్లు కూడా 6 నెలల్లోనే పికప్ చేసి చేశారు, ఇంకొన్ని 8 నెలల్లో చేశారు, కొన్ని సంవత్సరం వరకు చేశాయి. బట్ అవి కూడా పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేయలేకపోయారు కాబట్టి దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు సోకాల్డ్ ఫీవర్లు వచ్చేవి కూడా మీరు చూడండి, సిమ్టమ్స్ అవే, నోటికి రుచి తెలియకపోవడము, బాడీ పెయిన్స్ అన్నీ అవే ఉన్నాయి. కాకపోతే బ్రీతింగ్ మీద పెద్దగా ఎఫెక్ట్ రావట్లేదు. బట్ ఇప్పుడు ఏదైతే మరలా చైనాలో మళ్ళీ స్టార్ట్ అయింది అంటున్నారో ఫుల్ అయ్యాట, కేవలం బ్రీతింగ్ సంబంధించిన ఇష్యూనే వస్తుంది.
ఆల్రెడీ అన్ని హాస్పిటల్స్ ఫుల్ అయిపోయాయి.
ఏంటంటే చూడాలి మరి అది ఎంతవరకు వాస్తవం. ఎందుకంటే తర్వాత సెకండ్ వేరియంట్, థర్డ్ వేరియంట్ ఇవన్నీ వచ్చాయి. కానీ మరి తర్వాత జనాలు మన వాళ్ళు అలవాటు పడిపోయారు, ఏం కాదులేరా ఇంక ఇది ఎట్లాగా ఎన్నో ఎన్నో వస్తూ వస్తూ పోతాయి ఉంటాయి. అంటే ప్రపంచానికి కుదిపేసిన వ్యవహారాలు ఎప్పుడు కూడా లైఫ్ టైంలో ఒకసారి వస్తాయని కొంతమంది నమ్ముతారు. రెండోసారి వచ్చిన దానికి అంత తీవ్రత ఉండకపోవచ్చు, ఉన్న దానికి అలవాటు పడిపోయి ఉంటాయేమో. కానీ ఇప్పుడు కొంతమంది అప్పట్లో కొంతమంది రాజకీయ నాయకులు కూడా చెప్పారు, ఏముందిరా బాయ్ దీనికి ఒక డోలో 650 వేస్తే తగ్గిపోద్ది అనేవాళ్ళు కొంతమంది, ఏం కాదు దీంతో మనం సహవాసం చేయాలని చెప్పేవాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా ఉన్నాయి. బట్ ఏదైనా కానీ కొంత దానికి అలవాటు పడిపోవడం వల్ల, ఇమ్యూనిటీ పవర్ పెరగడం వల్ల కూడా దాన్ని తట్టుకునే ఇది ఉండొచ్చు. పైగా మనకేంటంటే భారతీయ సంస్కృతి ప్రకారము భారతదేశంలో ఉండే తిండి కూడా ఖచ్చితంగా మింగిల్ విత్ యాంటీబయాటిక్స్. ఇప్పుడు మొన్న ఎవడో అప్రోచ్ అయ్యాడంట, ప్రపంచ దేశాల్లో ఒక దేశం పసుపు దాంట్లో ఎన్నో గుణాలు ఉన్నాయి, యాంటీబయాటిక్గా మేము గుర్తించాం, మాకు పేటెంట్ రైట్స్ ఇవ్వండి అని
ఆల్రెడీ పసుపు మనది సంబంధించిన కానీ ఆల్రెడీ చైనా కానీ వేప చెట్టు వచ్చేసి అమెరికా వచ్చి కరివేపాకు వచ్చేసి వేరే వాళ్ళు తీసేసుకున్నారు కదండి.
తీసేసి పేటెంట్ రైట్స్ చేసుకుంటున్నారు. ఆఖరికి ఎంత దౌర్భాగ్యం అంటే మన చెద్దన్నం అంటే ఇప్పుడు కుక్కర్లు వీళ్ళకి తెలియదేమో కానీ చాలా మందికి నా చిన్నతనంలో చెద్దన్నం అని, చెద్దన్నం తినడం ఏం లేదు, అన్నం వార్చుతాం కదా, గెంజి ఉంటుంది, ఆ గెంజి నెక్స్ట్ డేకి పులుస్తుంది. అది మిగిలిన అన్నం ఆ గెంజిలో వేసేస్తే నెక్స్ట్ డేకి చిన్న పులగబెట్టి తినేవాళ్ళం అనమాట. అది ఎంత ఇమ్యూనిటీ పవర్ అంటే ఇంకా చెప్పలేము దానివల్ల. సో దానికి రీసెంట్గా ఒక అమెరికా మిత్రుడు యూట్యూబ్లో వీడియో చేసి పెట్టాడు. అది కేవలం మన కరెన్సీ ప్రకారం ఇంత మట్టి పిడతలో పెట్టిస్తున్నాడు వాడు, ఇంతే ఉంది. సో వాడు అదంతా $15 ఎంతో చెప్పాడు, $12 సంథింగ్. ఎంత అవనివ్వండి అంటే ఆల్మోస్ట్ ఆల్ 1000 రూపాయలు అనమాట దాని కాస్ట్, అంతే కదా. 1296 అంటే అంతే, 80 రూపాయలు ఉంది డాలరు. సో ఒక 1000 రూపాయలు మెట్టి పెడత కొనుక్కొని చెద్దని ఉంది ఆడు, దానికి పెద్ద బిల్డప్ మేమేదో కనిపెట్టేసామని. మీరు అన్నట్టు తులసిని కూడా ఎవడో మనం చెప్పాడు.
తులసి, కరివేపాకు, వేప, పసుపు ఆల్మోస్ట్ తీసేసుకున్నారు.
ఇవన్నీ మేము పురాణాల నుంచి వాడుకుంటున్నారా, చేసుకుంటున్నారా, మా జీవిత గమనంలో మా జీవితంలో ఒక భాగం రా అని చెప్పి మన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి మరి, కొన్నిటికైతే ప్రూవ్ చేసుకోగలిగారు, మరి కొన్నిటికి
Think if I'm not wrong ఆవు పేడ సంథింగ్ అది కూడా తీసుకున్నారు.
గోపంచకం
గోపంచకమా
ఇది సరే, అంటే ఇట్లాంటివి మనకి కొన్ని కొన్ని చాలా ఉన్నాయి కాబట్టి మన ప్రపంచ దేశాలకి ఒక గురువుగా మనం భారతదేశం అవతరించబోతుంది కాబట్టి ఇక్కడ ఉండే ఆ నడవడిక, ఆహారపు అలవాట్ల వల్ల కూడా మనం సర్వే అవ్వచ్చు. బట్ బ్రీతింగ్ అంటున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ కూడా శ్వాసకోశ సంబంధించిన ఎక్సర్సైజులు యోగాలో ఏవైతే ఉన్నాయో ప్రాణాయామం కానీ, ఉచ్ఛ్వాస నిశ్వాసలు కానీ, దాన్ని ఏమంటారు ఆరోహణం, అలోమం విలోమం అనేవి కొన్ని ఉంటాయి, తీసుకోవడం వదలడం అని. సో వాటి మీద ఎక్కువ దృష్టి పెడితే ఇటువంటిది పెద్దగా మనం భయపడాల్సింది లేదని నా అభిప్రాయం. చూద్దాం, దానికి కూడా వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒక వేరియంట్కి అలవాటు పడ్డాం కాబట్టి అంతే కదా, ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాక తర్వాత ఏ కార్ అయినా బెంజ్ కార్ వరకు ఏ కార్ అయినా డ్రైవ్ చేసి వచ్చు కదా,
ఇంకా అంతే కదా సార్. ఇప్పుడు కారు ఎక్కినాడు సడన్గా లారీ ఎక్కా కొంచెం ధైర్యం ఉంటుంది, ఫస్ట్ ఉన్నంత భయం అయితే ఉండదు కదా.
ఉంటుంది. ఎస్ కాకపోతే కొద్ది పెద్దది కదా ఏంటి అని భయం పడవచ్చు, కానీ కొద్ది జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే లాగించవచ్చు.
ధైర్యం ఉంటే లాగేస్తాడు.
అట్లా మెయిన్ భయపడితే పడకూడదు. ఈవెన్ శంకర్దాదా ఎంబీబీఎస్ లాంటి సినిమాల్లో చెప్పిన కాన్సెప్ట్ అదే కదా, డాక్టర్ అనేవాడు ఒక మిత్రుడిగా దగ్గరగా ఆరాధించి ముందు ధైర్యం చెప్పాల్సిన డాక్టరే. అసలు నిజంగా మా నాన్నగారు స్టూడెంట్ ఒక ఆయన ఉండేవారు, డాక్టర్ దాస్ అని మా ఊర్లో. ఆయన ఎంత గ్రేట్ అంటే ఏ సమస్యతో వెళ్ళినా ఏముందండి, ఏం కాదు, ఏం కాదమ్మా, మీరెందుకు భయపడుతున్నారు, అసలు ఇది పెద్ద ఇదే కాదు అనేవాడు. ఏది డిసీజ్ వచ్చినా, జ్వరమైనా, ఒక ఫ్రాక్చర్ అయినా, ఒక చిన్న ఇదైనా కూడా, ఏంది ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏమైంది? ఈవెన్ ఏమైనా కట్ చేసి చేయాలన్నా కూడా మాటల్లో పెట్టి ఇట్లా కట్ చేసి కుట్లు వేసేసేవాడు వితౌట్ ఎనస్థీషియా ఒక్కొక్క సందర్భాలు. అంటే అట్లా ఉండాలి డాక్టర్ అనేవారు, ధైర్యం చెప్పేలా ఉండాలి. అమ్మో ఇంకా త్వరగా తెచ్చారండి, లేట్ అయితే చాలా ప్రమాదం అంటే ఇవి ఏదో నేను సర్వ కాపాడేస్తానని చెప్పడం, దానికి హై డోసేజ్ ఇచ్చేయడం, హైలీ ఎఫెక్టెడ్ యాంటీబయాటిక్స్ ఇచ్చేయడం,
హై ఫీజు రాసేయటం, హై
దానికోసం. అంటే ఇప్పుడు జనాలు కూడా ఎలా ఉన్నారంటే ఓపిక లేదండి, ట్యాబ్లెట్ వేయగానే తగ్గిపోవాలి హెడేక్ కానీ ఏది కానీ. సో అందుకు తగ్గలేదంటే డాక్టర్ సరైన రాయలేదబ్బా, ఇమీడియట్గా తగ్గుతుందంటే హై డోసేజ్ ఇస్తున్నాడు, నువ్వు దానికి అలవాటు పడిన తర్వాత అక్కడికి ఇంకో కొన్నాళ్ళకి అటు సేమ్ డిసీజ్ వస్తే ఆ డోసేజ్ వేసినప్పుడు ఇంకా ఆ శరీరానికి అది వర్కౌట్ అవ్వదు, దానికి మించిన డోసేజ్ వేయాలి, అప్పుడు అది మార్కెట్లో రిలీజ్ అవ్వాలి, అవ్వకపోతే ఇది ఎన్ని వేసినా సెట్ అవ్వదు. ఇన్ని ఉన్నాయి. అంతెందుకండి ఇవన్నీ సింపుల్ ఒకటే చెప్తున్నా, డాక్టర్ అనేవారు చూసి పల్స్ పట్టి చెప్పేవారు ఒకప్పుడు. ఇప్పుడు అన్ని టెస్టులు చేశాక మీకు ఇది ఉందండి కంట్రోల్ అవ్వాలి, మీకు ఇది ఉందండి మీరు ఎక్సర్సైజ్ చేయాలి, మీకు ఇది ఉందండి ఆయిల్ తగ్గించాలి, ఇవన్నీ చూసి చెప్తున్నారు. ఒకవేళ అలా చెప్పకపోతే వీడుకో పేషెంట్ కూడా అలాగే ఉన్నాడులేండి, ఇదేం టెస్ట్లే రాయలేదంటే డాక్టర్ తెలియదు.
అంటే చెప్తాడు ఆయన, మీరు చెప్పినట్టు ఇది ఉంది, ఇది రాయాలి, ఇది ఉంది, ఇది రాయాలి, ఇవన్నీ చూడాలంటే బయట ఫీజు కట్టాలి తర్వాత కదా, ఫీజు కట్టాలి, లాస్ట్లో ఉండేది 12th point. ఇట్లా.
సో మనకి వాస్తవాలు తెలియదు కాబట్టి ముందు నుంచి మనం భయపెట్టే విధంగా కాకుండా ధైర్యం చెప్పు, అందరూ ఎక్సర్సైజ్లు చేయండి, మంచి ఫుడ్ తీసుకోండి, జంక్ ఫుడ్ ముందు అవాయిడ్ చేయండి. సో కంపల్సరీగా ఈ మధ్యకాలంలో ఎక్కువ డిసీజ్ రావడానికి కారణం సూర్యరశ్మి లోపం, డి విటమిన్ లోపం. డి విటమిన్ లోపం లేకుండా మ్యాక్సిమం అందరూ ప్రయత్నిస్తే అన్నీ సర్దుకుంటాయి.
Thank you so much sir. So చూశారు కదా వ్యూవర్స్, మీరు కూడా తగు జాగ్రత్తలు పాటించి ధైర్యంగా ఆహారపు అలవాట్లు కొంచెం మార్చుకుంటూ స్ట్రాంగ్గా అవ్వాలని అనుకుంటూ thank you, bye.